అటువంటి ఆయకట్టు అటు సాగర్ కానీ, మిర్యాలగూడ నియోజకవర్గం కానీ, హుజూర్నగర్ కానీ, కోదాడ కానీ ఈ నియోజకవర్గాల్లో రెండో పంటలో కనీసం చివరికి మంచినీళ్ళకు లేవయ్యా. ఏదన్నా అక్కడక్కడ బోర్ల కింద బావుల కింద వేసుకుంటే ఒక ఐదు రోజులు పది రోజులు వాటర్ ఏమంటే మనకి ఇవ్వకుండా కిందికి తీసుకుపోయి ఖమ్మం జిల్లా పాలేరుకి ఇచ్చి తిరుమలయపాలెం దాకా నీళ్ళు పంచింది. ఇలా ఐదు వందల పదమూడు అడుగులున్న ఇచ్చే పరిస్థితి లేదు నీటిపారుదల శాఖ మంత్రి ఇక్కడ ఉండి. గతంలో ఐదు వందల ఐదు వరకు కూడా డెడ్ స్టోరేజ్ వరకు కూడా నీళ్లు తీసి ఈ నాలుగైదు నల్గొండ జిల్లా ప్రజల యొక్క రైతుల యొక్క ప్రజలు కాపాడు కేసీఆర్ అని మీకు మనవి చేస్తుంది. అందుకనే ఇవన్నీ కూడా ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది. ఓ పక్క సంక్షేమ కార్యక్రమాలు లేవు, ఓ పక్క అభివృద్ధి కార్యక్రమాలు లేవు, పరిపాలన గాడి తప్పిపోయింది. వాళ్ళు వాళ్ళే వర్గపోరు తప్ప నీకు ముఖ్యమంత్రా, నాకు ముఖ్యమంత్రా, నువ్వు మంత్రా, నేను మంత్రా అని పదవుల పాకులాట కోసమే తప్ప విచ్చలవిడిగా అవినీతికే తప్ప ప్రజాపాలన పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకనే ఇంత కొద్ది రోజుల్లో తిరుగుబాటు ఎప్పుడు రాలే. మేము ఇప్పుడు ఈ ఎన్నికతోటి ఏదో అవతల ప్రభుత్వం మారుతుంది, మేము ఏదో అధికారంలోకి వస్తామని కాదు. కనీసం వీళ్ళ అరాచకాలన్నా ఆపాలి, ప్రజా కార్య ప్రజాధనాన్ని లూటి చేయకుండా చూడాలి, ఓ భయం ఉండాలి అని చెప్పి ఇలా కేఆర్ మన కేసీఆర్ గారు పోరాటం ఉన్నది. ముఖ్యంగా తెలంగాణకు కోసం పుట్టిందే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ విభజన విషయంలో అసలు తెలంగాణ తెచ్చింది మేమే. విభజన విషయంలో కూడా విభజన హామీలు ఇయ్యలే. నేను పార్లమెంట్ సభ్యునిగా గత ఆరు సంవత్సరాలు పార్లమెంట్లో కొట్లాడినాం, మా పదహారు మంది ఎంపీలం. ఇవాళ రైతు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంటే ఆరేడు వందల మందిని కాల్చి చంపిర్రు బీజేపీ ప్రభుత్వం. అయ్యాల మేము నిలబడి రైతులకు అనుకూలంగా మేము పోరాడినాం. మోటార్లకు మీటర్లు బిగించే బిల్లును కూడా మేము వ్యతిరేకించినాం. ఈ రకంగా విభజన హామీల కోసం పోరాడినాం. తెలంగాణకు నిధులు ఇచ్చేటందుకు పోరాడినాం. రైల్వే లైన్ల విషయంలో కానీ, నేషనల్ హైవేల విషయంలో కానీ, కేంద్రం నుంచి ఏ నిధుల విషయంలో కూడా అయాల బీఆర్ఎస్ పార్టీ పోరాడింది. రేపు కూడా అయాల మేము పోరాడినాడు ఇదే నలుగురు బీజేపీ ఎంపీలు, ముగ్గురు కాంగ్రెస్ ఎంపీలు ఒక్కడు కూడా అక్కడికి వచ్చి పోరాటానికి పాల్గొనలే. ఒక ప్రధానమంత్రికి రిప్రజెంటేషన్ ఇవ్వలే, మంత్రులను కలవలే. అందుకని బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సమాజం కోసం పుట్టిన పార్టీ కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిస్తేనే కేంద్రంలో ఉన్నటువంటి సర్కారు మెడలు వంచి నిధులు తీసుకొస్తుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎంపీలనే గెలిపియాలనేది ఇలా ప్రజల్లో బాగా వచ్చింది.